కమాన్ దోస్తులు, మా ఊర్లో కొండగలు వచ్చినాయి చూడరు మంచిగా. ఉన్న కోతులన్నీ పారిపోయినాయి కొండంగలను చూసి. చూడండి, కొండ కనబడుతుందా? ఒకటి, ఆ చెట్టు మీద ఒకటి, రెండు, ఇంకొకటి ఎక్కడ పోయింది? ఓకే దోస్తులు, ఉంటాం మరి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలా గంట బెల్ కొట్టండి. Thank you watching my channel. Bye bye. ఆడ చిన్న కొండంగలు ఉన్నాయి, ఇగో ఈడ పెద్ద కొండంగలు ఉన్నాయి చూడు. ఇగో గోడెక్కి చూస్తుంది. ఇక్కడ కొండంగలు ఇక్కడ చూడు. కొండంగలు, hi, good morning, good morning. చిన్న కొండంగ, పెద్ద కొండ ఇక్కడ చూడవా? కొండంగల్. ఓ చెట్టు మీద వస్తుంది కొండంగ, చూస్తున్నారు కదా. Okay, bye friends, bye bye.